గాంధీభవన్లో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గిరిజన విభాగం ఏకలవ్య సోదరుల సమావేశం జరిగింది. ఈ సమావేశం మహబూబాబాద్ పార్లమెంట్ ఆస్పిరెంట్ రాయపురం సాంబయ్య మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలి. రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 ఎంపీ సీట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం గిరిజన విభాగం తరపున ఏకలవ్య సోదరులు కష్టపడి పనిచేయాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో బాణాపురం రఘు సుల్తాన్, యాదగిరి, కురాకుల కృష్ణ, గుడ్డ సత్యనారాయణ, మానుపాటి చిన్న, మానుపాటి వినోద్ కుమార్, మేడా శ్రీను, నల్లగొండ సమ్మయ్య, శివకుమార్ సాయిదేవ, శ్రీకృష్ణ, మాన్పాటి రమేష్ వివిధ జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నాయకులు పాల్గొన్నారు.
కోసం కష్టపడి పనిచేసిన ఎరకల ఏకలవ్య సోదరులందరూ ఇవాళ గాంధీ భవన్కి వచ్చి ఒక కృతజ్ఞత సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటించే పార్టీగా గత అసెంబ్లీ ఎన్నికల్లో మా ఎరకల సోదరులు అనేక నియోజకవర్గాల నుంచి దరఖాస్తులు చేసుకున్నా కానీ మాకు టిక్కెట్ ఇవ్వకపోయినా కానీ మా ఎరకల సోదరులు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పార్టీ నిర్ణయానికి కట్టుబడి పార్టీ గెలుపు కోసం అర్నిశలు కష్టపడి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎరకల సోదరులను, ఏకలవ్య సోదరులను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించవలసిన అవసరం ఉంది. నామినేటెడ్ పోస్టులలో కానీ రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికలలో కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలు అంటే ఒక లంబాడ కొయ్యే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎరకల సామాజిక వర్గం కూడా లక్షలాది 7 లక్షల జనం ఉన్నారు. మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి డిపార్ట్మెంట్లకు కూడా మేము రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డ ఎరకల సోదరులను కూడా నామినేట్ పోస్టులలో, పార్లమెంట్ ఎన్నికలలో కూడా మాకు అవకాశాలు ఇచ్చి మాకు పెద్దపీట.